ఎప్పటికీ అప్పుడు తాజా వార్తలు అందిస్తున్న ఎస్వీఆర్ న్యూస్ కి స్వాగతం. ఇది హాస్పిటలేనా అంటూ సూపరింటెండెంట్ పై ఆగ్రహం వ్యక్తం చేసిన మాజీ ఎమ్మెల్యే గండ్ర. అర్బటాలతో ప్రారంభోత్సవాలు చేయడం కాదు మంత్రిగారు, ఒక్క రివ్యూ పెడితే 100 సమస్యలు పరిష్కారం అవుతాయి. ఎక్కడ చూసినా అపరిశుభ్రతే. అడిగితే నీకేం తెలుసంటూ దబాయింపు. ఆసుపత్రి సిబ్బందిని పనిచేయి అంటే పైరవీలు చేస్తున్నారు. ఆసుపత్రిపై ప్రజలకు అపనమ్మకం ఏర్పడింది. భూపాలపల్లి జిల్లా ప్రభుత్వ జనరల్ ఆసుపత్రి సందర్శించి వైద్య సేవలపై అసంతృప్తి వ్యక్తం చేసిన మాజీ ఎమ్మెల్యే గండ్ర. భూపాలపల్లి. ఈరోజు భూపాలపల్లి జిల్లా కేంద్రంలోని జిల్లా ప్రభుత్వ జనరల్ ఆసుపత్రిని భూపాలపల్లి పట్టణ బీఆర్ఎస్ పార్టీ నాయకులతో కలిసి సందర్శించిన భూపాలపల్లి మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకట రమణారెడ్డి. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే గండ్ర మాట్లాడుతూ, ప్రజలు ఆసుపత్రి నిర్వహణ లోపాలను మా దృష్టికి తీసుకురాగా ఈరోజు మా బీఆర్ఎస్ పార్టీ నాయకులతో కలిసి సందర్శించడం జరిగింది. ఈ సందర్భంగా ఆసుపత్రిలో చెత్త పెరకపోయింది, టాయిలెట్స్ అపరిశుభ్రంగా దుర్వాసన వెదజల్లుతున్నాయి. ఇదేంటి అని ప్రశ్నించిన మహిళలపై మీకేం తెలుసంటూ దురుసుగా ప్రవర్తించడం సరియైన పద్ధతి కాదు. వారి పద్ధతి మార్చుకోవాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా సరియైన ఇంటర్నెట్ సౌకర్యం కల్పించి సర్వ సమస్య లేకుండా చేసి పేషెంట్ వెయిటింగ్ లేకుండా చూడాలి. గర్భిణీలు వారి వివరాలు నమోదు చేసుకోవడానికి గంటల తరబడి నిలబడటం, కనీసం వారు కూర్చోవడానికి చైర్స్ కూడా లేకపోవడం బాధాకరం. అదేవిధంగా ప్రజలకు అత్యంత అవసరమైన వైద్య పరికరం సిటీ స్కాన్ అమర్చి నెలలు తరబడి అవుతున్న ఇంతవరకు ప్రారంభించకపోవడం దురదృష్టకరం. ఈ సందర్భంగా వైద్య ఆరోగ్య శాఖ మంత్రివర్యులు దామోదర రాజనరసింహగారిని కోరుతున్నాం, అర్బటాలతో ప్రారంభోత్సవాలు చేయడం కాదు, ఒక్క రివ్యూ పెడితే 100 సమస్యలు పరిష్కారం అవుతాయని గుర్తుచేశారు. అదేవిధంగా మన జయశంకర్ భూపాలపల్లి జిల్లా నుండి ప్రాతినిధ్యం వహిస్తున్న మంత్రివర్యులు శ్రీధర్ బాబు ఆస్పత్రిపై దృష్టి సారించి లోపాలను సరిచేయాలని, మెరుగైన వైద్య సేవలు అందించాలని కోరారు. అదే విధంగా జిల్లా కలెక్టర్ గారు నెలకి ఒక్కసారి అయినా విజిట్ చేసి చేయాలని కోరారు.
హాస్పిటల్ను పర్యవేక్షణ చూడడం జరిగింది. మీరే చాలా విషయాలు నాతో పాటు మీరు కూడా చూసింది. ఈ హాస్పిటల్ అత్యంత పేదరికంలో ఉన్నటువంటి పేదవాళ్లకు మంచి వైద్యాన్ని అందించాలనే మంచి ఉద్దేశంతో ఆనాడు కేసీఆర్ గారి నాయకత్వంలో మరి ఇంత పెద్ద హాస్పిటల్ కట్టి ఇక్కడ ఒక వైద్య కళాశాలను కూడా తీసుకొచ్చి అన్ని రకాల వైద్య సేవలు అందించాలన్నటువంటి ఒక మంచి లక్ష్యంతో దీన్ని ఆనాడు ప్రారంభించుకోవడం జరిగింది. కానీ దురదృష్టం ఏంటంటే ఇక్కడ పనిచేస్తున్నటువంటి అన్ని విభాగాల్లో పనిచేస్తున్నటువంటి స్టాఫ్కు మరి ఇక్కడ ఉండేటువంటి యాజమాన్యానికి, సూపరింటెండెంట్కు కోఆర్డినేషన్ లేనట్టుగా చాలా స్పష్టంగా కనబడుతూ ఉన్నది. ఎక్కడ కూడా టాయిలెట్స్ చూస్తే టాయిలెట్స్ అన్నీ కూడా వాసన, అదేవిధంగా హాస్పిటల్లో మరి మొత్తం కూడా పారిశుద్ధ్యం యొక్క లోపాలు కనబడతా ఉన్నాయి. ఇక్కడ పనిచేసేటువంటి కింది స్థాయి సిబ్బంది ఇక్కడ ఎవరైనా పేషెంట్స్ వస్తే ఒక స్ట్రెచ్చర్ తీసుకురావాలంటే పిలిస్తే కూడా రానటువంటి పరిస్థితి. ఏంటంటే ఎవరు చెప్తారు మీరు, ఏ బాబా ఎవరైనా గట్టిగా మాట్లాడితే ఇక్కడ స్థానిక శాసనసభ్యుడికి ఫిర్యాదు కావడం, ఆయన మళ్ళీ ఫోన్ చేసి ఏం మావాలనేదో అంటున్నట. అంటే వ్యవస్థలో లోపాలు చాలా స్పష్టంగా కనబడుతున్నాయి. నేను ఇక్కడ జిల్లా కలెక్టర్కు అతి పక్కనే కలెక్టర్ గారు ఉన్నారు, ఇక్కడ పక్కనే. ఇక్కడ ఏం జరుగుతుందో కనీసం జిల్లా కలెక్టర్ గారైనా కనీసం నెలకు రోజు ఒకసారో 2 నెలలకు ఒకసారో రివ్యూ చేయాల్సిన అవసరం ఉంటుంది. ఈరోజు వస్తూ ఉంటే ఆక్సిజన్ సిలిండర్ ఆ రోజు కరోనా వచ్చిన సందర్భంలో దాదాపు 1 కోటి రూపాయలు పెట్టి ఆక్సిజన్ ప్లాంట్ని పెట్టడం జరిగింది. ఈరోజు ఆక్సిజన్ ప్లాంట్ పనిచేయడం లేదు. ఇప్పుడు సిలిండర్స్ కావాల్స్తే బయట నుంచి కొనుక్కొచ్చి వైద్యం అందిస్తూ ఉన్నారు. అదేవిధంగా చాలా విషయాలలో ఇక్కడ మరి అధికారుల యొక్క నిర్లక్ష్యం, ప్రజా ప్రతినిధుల యొక్క నిర్లక్ష్యం ఇక్కడ కనబడతా ఉంది. నేను ఇక్కడ శ్రీధర్ బాబు గారికి చెప్తా ఉన్నాను, ఆయన ఈ జిల్లా నుంచి మంత్రిగా ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నారు. మంత్రి అంటే ఆయన శాఖకు మాత్రమే మంత్రి కాదు, ఆయన జిల్లాలో ఆయన నియోజకవర్గ ప్రజలు ఇక్కడికి చాలా నిత్యం వస్తూ ఉంటారు. మరి ఆయన ఏం చేస్తూ ఉన్నాడు? ఎప్పుడైనా ఇక్కడికి ఒక మంత్రి వచ్చి ఏం జరుగుతుందో ఒక రివ్యూ చేశారా? 2 సంవత్సరాలైంది ప్రభుత్వం అధికారంలోకి వచ్చి, ఈ హాస్పిటల్కి ఏం కావాలో కనీసం ఒక ఆలోచన చేసిల్లా? అంటే వాళ్ళకి ప్రజలన్నా ప్రజా సమస్యలన్నా పూర్తి నిర్లక్ష్యం జరుగుతుంది. మనం వస్తూ ఉంటే ఫుడ్ సెక్షన్లో చూసినాం, మీరు వచ్చి స్టోర్ రూమ్లో చూసిండ్రు, అక్కడ ఉండేటువంటి వంటలు వండే దగ్గర చూసినాం, ఏముంది అక్కడ? నాసి రకమైనటువంటి ఫుడ్ను పెడతా ఉన్నారు. అదేవిధంగా ఈరోజు ప్రభుత్వం ఈ మారుమూల ప్రాంతంలో ఇంత పెద్ద హాస్పిటల్ కట్టినప్పుడు సిటీ స్కాన్ పెట్టింది. సిటీ స్కాన్ పనిచేయడం లేదు, ఇంతవరకు దాన్ని ప్రారంభించుకునేటువంటి పరిస్థితిలో ఉన్నారు. కాబట్టి ఇక్కడికి రావాల్సినటువంటి సిబ్బంది కూడా డాక్టర్స్ కానీ పారామెడికల్ సిబ్బంది కానీ ఈ హాస్పిటల్కి ఎంత ఉండాలో అంత లేరు. కాబట్టి తక్షణమే వైద్య ఆరోగ్య శాఖ మంత్రి శ్రీ దామోదర్ రాజనరసింహ గారికి విజ్ఞప్తి ఏంటంటే, మంత్రి గారు ఆర్భాటాలతో వచ్చి ప్రారంభోత్సవాలు చేసి పోవడం కాదు, ఇక్కడ ఏం జరుగుతుంది, భూపాలపల్లిలో ఏం హాస్పిటల్లో ఏం సమస్యలు ఉన్నాయి తెలుసుకొని వాటిని పరిష్కరిస్తే మరి మాది ప్రజాపాలన అంటారు, ప్రజాపాలనకు అర్థం ఉంటుంది. కానీ ఇవేమి కూడా గాలికి వదిలేసి మాది ప్రజాపాలన మాది ప్రజాప్రభుత్వం అంటే ఇది సమస్యలు పరిష్కారం కాదు. ఇట్లా చాలా సమస్యలు ఈ గతంలో ఓపీ చాలా పెద్ద మొత్తంలో ఉండే ఓపీ రావట్లేదు. గర్భిణీ స్త్రీలు మీరు వస్తారు చూసిన కనీసం ఒక 20-30 మంది నిలబడి ఉన్నారు, వాళ్ళు దాదాపు 1 అవర్ నుంచి వెయిట్ చేస్తామన్నారు. గర్భిణీ స్త్రీలు కనీసం కుర్చీలు వేయాల్సినటువంటి ఆలోచన కూడా ఇక్కడ యాజమాన్యం లేకపోవడం చాలా బాధాకరం. ఇట్లా చాలా విషయాలలో ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యం, ఇక్కడ అధికారుల యొక్క నిర్లక్ష్యం కనబడతా ఉన్నది. మరి చిన్న చిన్న నీళ్లు లేవని చెప్తున్నారు, టాప్ ఫ్లోర్లో వాటర్ లేదని చెప్తా ఉన్నారు. మరి నీళ్లు లేకపోతే ఎట్లా పేషెంట్స్ అక్కడ ఉండేవాళ్ళు, ఏం ముఖం కడుక్కోవాలంటే ఎట్లా అక్కడ ఉండేవాళ్ళు అంటే?